శౌనకాది ఋషులారా, గరుడు సర్పాల మాట విని తల్లితో, అమ్మా, నేను అమృతం తేవడానికి వెళ్తున్నాను, కానీ అక్కడ ఏమి తినాలో తెలియడం లేదు అన్నాడు. వినత, నాయనా, సముద్రంలో నిషాదుల స్థావరం ఉంది. వారిని తిని నీవు అమృతం తీసుకురావడానికి వెళ్ళు. కానీ ఈ మాట మాత్రం గుర్తుంచుకో, బ్రాహ్మణులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చంపకు, వారు చంపదగిన వారు కాదు అని చెప్పింది. గరుడు తల్లి చెప్పిన రీతిగానే ఆ ద్వీపంలోనే నిషాదులను తిని బయలుదేరాడు. కానీ పొరపాటున ఒక బ్రాహ్మణుడు అతని గొంతులో ముల్లులా గుచ్చుకోసాగాడు. అతనిని అక్కడే విడిచి అతడు తండ్రి వద్దకు వెళ్ళాడు. తండ్రి అతనిని కుశలం అడిగి, నీ అవసరానికి సరిపడే తిండి దొరుకుతోందా అని ప్రశ్నించాడు. తల్లి తాను కుశలమే అని చెప్పి, కోరినంత తిండి దొరకడం లేదని బాధగా ఉంది. నేను నా తల్లిని దాస్యాన్ని నుండి ముక్తురాలను చేయడానికి నాగుల కోరికపై అమృతం తేవడానికి వెళ్తున్నాను. నా తల్లి నిషాదులను భోజనంగా ఉపయోగించుకోమని చెప్పింది. కానీ కడుపు నిండలేదు. అమృతం తేవడానికి తగిన బలం వచ్చేలా ఏదైనా తిండి ఎక్కడైనా దొరుకుతుందేమో తమరు చెప్పండి అని అడిగాడు. కశ్యపుడు, నాయనా, ఇక్కడ కొద్ది దూరంలోనే ఒక సరస్సు ఉంది. అందులో ఒక ఏనుగు ఒక తాబేలు ఉంటున్నాయి. అవి రెండు పూర్వజన్మలో అన్నదమ్ములైన ఈనాడు శత్రువులు. అవి ఈనాటికి పరస్పరం కలహించుకుంటూనే ఉన్నాయి. వాటి పూర్వజన్మ వృత్తాంతం విని. పూర్వం విభావసుడు అనే ఒక ఋషి ఉండేవాడు. అతడు పరమ కోపిష్టి. అతని తమ్ముడు సుప్రతీకుడు అనేవాడు మిక్కిలి వినయశీలి. ఒకనాడు తమ్ముడు అన్నను ఆస్తిని పంచి ఇవ్వమని అడిగాడు. అది ఇష్టం లేని విభావసుడు, సుప్రతీక, ధనలోభం చేతనే లోకులు పంపకాలు కోరుకుంటారు. పంపకాలు కాగానే పరస్పరం వైరం పెరుగుతుంది. అప్పుడు శత్రువులు కూడా వారికి వేర్వేరుగా మిత్రులై వారిలో భేదభావాన్ని కలుగజేస్తారు. వారి మనసులు విరిపోగానే మిత్రులుగా ఉన్న శత్రువులే వారిలోని దోషాలను ఎంచి ఎంచి చూపి వైరభావాన్ని మరింత పెంచుతారు. వేరుపడిన వెంటనే వారి అధపతనం ప్రారంభమైనట్లే వారు తమ స్నేహాన్ని మర్యాదలను లక్ష్యపెట్టరు. అందుకనే సత్పురుషులు అన్నదమ్ములు వేరుపడడం మంచిది కాదంటారు. పెద్దల శాస్త్రాల మాటలను పట్టించుకోని వారు పరస్పరం శంకించుకుంటూనే ఉంటారు. వారికి ఏ విధంగానూ నచ్చ చెప్పలేము. నీవు ఈ భేదబుద్ధి చేతనే ఆస్తి పంచమని అడుగుతున్నావు కనుక ఏనుగువై పుట్టు అని శాపం ఇచ్చాడు. తమ్ముడు వెంటనే, నేను ఏనుగునైతే నీవు తాబేలువికా అని ప్రతిశాపం ఇచ్చాడు. నాయన, ఈ రీతిగా ఇద్దరు ధనలాభం చేతనే పరస్పరం శాపాలు ఇచ్చుకుని ఏనుగు తాబేలు అయ్యారు. పరస్పర ద్వేషం చేత కలిగిన పరిణామం ఇది. ఆ రెండు పెద్ద పెద్ద జంతువులు ఇప్పటికీ తమలో తాము పోట్లాడుకుంటూనే ఉన్నాయి. ఏనుగు ఆరు యోజనాల ఎత్తు, పన్నెండు యోజనాల పొడుగు ఉంటుంది. తాబేలు మూడు యోజనాల పొడవు, పది యోజనాల వృత్తం కలిగి ఉంటుంది. మదించిన ఆ రెండు పరస్పరం చంపుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. నీవు భయంకరమైన ఆ రెండు జంతువులను తిని అమృతం తీసుకురా అని వివరించాడు.
కశ్యపుని అనుమతి తీసుకుని గరుడు ఆ సరోవరానికి వెళ్ళాడు. అతడు ఒక కాలుతో ఏనుగును మరొక కాలుతో తాబేలును పట్టుకున్నాడు. ఆకాశంలో చాలా ఎత్తులో ఎగురుతూ అలంబ తీర్థం చేరుకున్నాడు. అక్కడ మేరుపర్వతం మీద ఎన్నో దేవవృక్షాలు వికసించి ఉన్నాయి. అవి గరుడిని వేగానికి విరిగిపోతాయేమో అన్నట్లుగా కంపించిపోయాయి. అది చూచి గరుడు వేరే చోటికి వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద వటవృక్షం ఉంది. మహావేగంతో ఎగురుతున్న గరుత్మంతుడిని చూసి ఆ వృక్షం నూరు యోజనాల విస్తీర్ణం కల తన కొమ్మ మీద గజకచ్చపాలను పెట్టుకోమని తినమని ఆహ్వానించింది. గరుడు దాని మీద కాలు అనగానే అది పెళపెళమని విరిగిపోయింది. వాలఖిల్యులనే మహర్షులు ఆ కొమ్మను పట్టుకుని తలక్రిందులుగా వేళ్లాడుతూ తపస్సు చేసుకోవడం చూచి గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ కొమ్మ కింద పడితే వారు చనిపోతారని వెంటనే ముక్కుతో దానిని కింద పడకుండా పట్టుకున్నాడు. ముక్కుతో కొమ్మను, రెండు కాళ్లతో రెండు జంతువులను పట్టుకుని ఆకాశంలో ఎగరసాగాడు. అతని వేగానికి పర్వతాలు కూడా చలించిపోతున్నాయి. మహర్షుల పట్ల దయతో అతడు ఎక్కడా ఆగకుండా అలా ఎగురుతూ ఎగురుతూ గంధమాదన పర్వతానికి తిరిగి చేరుకున్నాడు. కశ్యపుడు, నాయనా, తొందరపడి ఎలాంటి సాహసం చెయ్యకు. సూర్యకిరణాలే ఆహారంగా తపస్సు చేసుకునే ఈ వాలఖిల్యం ఋషులు కోపించి నిన్ను భస్మం చేయగలరు అని కొడుకును హెచ్చరించాడు. తరువాత గరుడు ప్రజాహితం కోరి ఒక గొప్ప కార్యం చేయతలపెట్టాడు. మీరు ఇతనికి అనుమతి ఇవ్వండి అని ఆ ఋషులను ప్రార్థించాడు. ఋషులు అతని మాటలను మన్నించి ఆ చెట్టు కొమ్మను వదిలి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్లిపోయారు. గరుడు ఆ చెట్టు కొమ్మను పారవేసి ఆ పర్వత శిఖరం మీద కూర్చుని ఆ గజకచ్చపాలను తిన్నాడు. కడుపు నిండా తిని దాహం తీర్చిన గరుడు ఆ పర్వత శిఖరంపై నుండి పైకి ఎగిరాడు. అప్పుడు దేవతలకు అనేక ఉత్పాతాలు గోచరించాయి. దేవేంద్రుడు బృహస్పతి దగ్గరకు వెళ్లి, గురువర్య, ఒక్కసారిగా ఇన్ని ఉత్పాతాలు పుట్టాయి. ఎవరైనా శత్రువు నన్ను యుద్ధంలో జయించడానికి రావడం లేదు కదా అని అడిగాడు. అతడు, దేవేంద్ర, నీవు చేసిన అపరాధం వల్ల, పొరపాటు వల్ల, వాలఖిల్య ఋషుల తపోబలం వల్ల వినతాసుతుడైన గరుత్మంతుడు అమృతం తీసుకుపోవడానికి వస్తున్నాడు. అతడు ఆకాశంలో ఎగురుతూ ఇచ్ఛానురూపంగా మారిపోగలడు. తన శక్తితో అసాధ్యాలను సాధ్యం చేయగలడు. అతనికి అమృతం తీసుకుని పోగల శక్తి ఉంది అని చెప్పాడు. బృహస్పతి మాటలు విన్న ఇంద్రుడు అమృత రక్షకులను, మహాపరాక్రమశాలైన పక్షిరాజు గరుడు అమృతాన్ని తీసుకుపోవడానికి వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి, అతడు అమృతం తీసుకుపోవడానికి వీలు లేదు అని హెచ్చరించాడు. దేవతలు ఇంద్రుడు కూడా అమృత రక్షణ కోసం నిలిచారు. గరుత్మంతుడు అక్కడికి రాగానే అతని రెక్కల వేగానికి ధూళి లేచి దేవతల కళ్ళు కప్పేసింది. వారు నిశ్చేష్టులై నిలబడిపోయారు. కళ్ళు కనబడక వారు భయభ్రాంతులయ్యారు. వారు గరుడిని చూడలేకపోయారు. స్వర్గలోకమంతా క్షోభించిపోయింది. గరుడిని ముక్కు రెక్కల తాకిడికి దేవతలు శరీరాలు శిథిలమైపోయాయి.
ఇంద్రుడు ధూళిని ఎగరగొట్టమని వాయుదేవుని ఆజ్ఞాపించాడు. ధూళి ఎగిరిపోగానే వెలుతురు కనబడింది. దేవతలు గరుడునిపై దాడి చేశారు. అతడు ఎగురుతూనే గర్జిస్తూ వాడి వారి దాడిని ఎదుర్కొంటూ వారికంటే పైకి వెళ్ళాడు. వారి దాడులు అతనిని ఏమీ చేయలేకపోయాయి. వారు విఫలులు అయ్యారు. గరుడుని రెక్కల తాకిడికి ముక్కుపోటులకు దేవతల శరీరాలు చిట్లిపోయి రక్తం కారసాగాయి. వారు బెదిరిపోయి చెల్లాచెదరయ్యారు. గరుడు మునుముందుకు చొచ్చుకుపోయాడు. అమృతం చుట్టూ అగ్నిజ్వాలలు ఎగయడం చూశాడు. అతడు తన శరీరంలో ఎనిమిది వేల వంద ముఖాలు కల్పించుకుని అనేక నదులలోని నీరు పట్టి తెచ్చి ఎగసే జ్వాలల మీద కుమ్మరించాడు. అగ్ని చల్లారాక అతడు శరీరం కుంచింప చేసుకుని ముందుకు వెళ్ళాడు. ఇంద్రుడు చేసిన అపరాధం ఏమిటంటే, ఒకసారి కశ్యపుడు పుత్రుల కోసం ఇంద్రాది దేవతలను వాలఖిల్యాది మునులను సహాయంగా చేసుకుని పుత్రకామేష్టి చేస్తున్నాడు. ఆ యాగానికి అవసరమైన సమిధలను ఇంద్రుడు తన బలం కొద్దీ అనాయాసంగా మోసి తెస్తున్నాడు. కానీ అంగుష్ట ప్రమాణ దేహాలు గల అల్పసత్వులై నిత్యం ఉపవాసాలతో శుష్కించిపోయిన శరీరాలు కల వాలఖిల్యులు అనే మునులు తేలికైన తక్కువ సమిధలన్నీ మోయలేక వడవడ వణికిపోతూ వణికిపోవడం చూసి ఇంద్రుడు హేళనగా నవ్వాడు. వారికి సిగ్గుతో పాటు క్రోధం కలిగింది. వారు ఇంద్రుని కంటే అధికుడై రణవిజయుడైన అగ్ని సదృశుడైన పుత్రుడు పుట్టాలని, అతడు రెండవ ఇంద్రుడు అవుతాడని సంకల్పించి మహావీర్యవంతములైన మంత్రాలు చదవసాగారు. భయపడిన ఇంద్రుడు కశ్యపుని వద్దకు వెళ్లి క్షమించమని ప్రార్థించాడు. కశ్యపుడు ఆ మునులతో, అయ్యా, బ్రహ్మ ఇతనిని ముల్లోకాలను రక్షించడానికి ఇంద్రునిగా నియమించాడు. రెండవ ఇంద్రుడు అంటే అతడి మాటకు అన్యథాత్వమే కదా. కానీ మీ వాక్కులు వృథా కావు. కాబట్టి నాకు పుట్టబోయే కొడుకు పక్షికులానికి ఇంద్రుడు అవుతాడు అని చెప్పి ఒప్పించాడు. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు. సూర్యకిరణాల వల్లే తేజోమయమైన బంగారు కాంతి గల శరీరంతో గరుడు తీవ్ర వేగంతో అమృతం ఉన్న చోటికి చేరాడు. అక్కడ నిరంతరం తిరుగుతున్న ఒక లోహచక్రాన్ని చూశాడు. దాని అంచులు పదునుగా ఉన్నాయి. అందులో అనేక అస్త్రాలు ఉన్నాయి. ఆ చక్రం సూర్యునిలా అగ్నిలా మండుతూ ఉంది. అది అమృతాన్ని రక్షిస్తోంది. అతడు తన శరీరాన్ని సూక్ష్మంగా చేసుకుని ఒక్క క్షణంలో ఆ చక్రపు ఆకుల సందు నుండి లోపలికి దూరిపోయాడు. అక్కడ అమృత భాండాన్ని రక్షిస్తూ రెండు భయంకర సర్పాలు కనిపించాయి. అవి నాలుకలు చాస్తూ ఉన్నాయి. కళ్ళు మెరుస్తున్నాయి. శరీరం అగ్నిలా కాంతిమంతంగా ఉంది. అవి చూపుల్లోనే విషం చిలుకుతున్నాయి. గరుడు వాటి కళ్ళలో దుమ్ము చిమ్మి వాటికి కళ్ళు కనపడకుండా చేశాడు. ముక్కుతో గోళ్లతో వాటిని పొడిచి పొడిచి చంపాడు. చక్రాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. అమృతాన్ని తీసుకుని అతివేగంగా ఎగిరిపోయాడు. అతడు అమృతాన్ని తాను త్రాగకుండా సర్పాలున్న చోటికి బయలుదేరాడు.
ఆకాశ మార్గంలో అతనికి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. అమృతం తాగాలనే లోభబుద్ధి అతనికి లేనందుకు విష్ణువు సంతోషించి అతనికి వరమిస్తానని, ఇష్టమైనది కోరుకోమని అన్నాడు. గరుడు తాను అతని ధ్వజ చిహ్నంగా ఉండాలని, అమృతం త్రాగకుండానే అజరుడు అమరుడు కావాలని కోరుకున్నాడు. విష్ణువు తథాస్తు అన్నాడు. గరుడు తాను కూడా అతనికి వరం ఇవ్వాలనుకుంటున్నానని ఏదైనా అడగమని కోరాడు. విష్ణువు అతన్ని తనకు వాహనం కమ్మని అడిగాడు. గరుడు అంగీకరించాడు. అతని అనుమతి తీసుకుని అమృతంతో బయలుదేరాడు. అప్పటికి ఇంద్రుని కళ్ళు తెరిపిన పడ్డాయి. గరుడు అమృతం తీసుకుపోవడం చూసి క్రోధంతో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అయినా అతడు చెక్కు చెదరక నవ్వుతూ మృదువుగా, ఇంద్ర, ఈ వజ్రాయుధం ఎవరి ఎముకతో చేయబడిందో వారి గౌరవార్థం నేను నా ఈకను ఒకదానిని వదిలివేస్తున్నాను. లేకపోతే నీవు ఆ ఈకను కూడా తుంచలేవు. వజ్రఘాతం నాకేమీ బాధ కలిగించలేదు అని అంటూ ఒక ఈకను రాల్చాడు. ఇది చూచిన లోకులందరూ ఆనందించి ఇటువంటి రెక్కలు కలిగిన ఈ పక్షి సుపర్ణుడు అని ప్రశంసించారు. ఇంద్రుడు మనసులోనే అతని పరాక్రమాన్ని ప్రశంసించాడు. అతడు గరుడిని నీ పరాక్రమం ఎంతో తెలుసుకోవాలని, నీతో స్నేహం చేయాలని ఉందని అడిగాడు. దానికి గరుడు, నీ ఇష్టానుసారంగానే మైత్రి చేయవచ్చును. ఇక బలం సంగతి ఏం చెప్పను? తన గుణాలను తానే పొగడుకోవడం, తన బలాన్ని ప్రశంసించుకోవడం సత్పురుషుల దృష్టిలో మంచిది కాదు. నీవు నన్ను మిత్రునిగా భావించి అడిగితే నేను ఆ మైత్రిని పురస్కరించుకొని చెప్తాను. పర్వతాలు, అడవులు, సముద్రాలు, నదులతో సహితంగా భూమినంతటినీ, దానిపైన ఉన్న మీ స్వర్గలోకాన్ని నేను ఒంటి రెక్క మీద తాల్చి అలసట లేకుండా ఎగురగలను అన్నాడు. అది విని ఇంద్రుడు, ఇది సంపూర్ణంగా సత్యం. నీవు నా గాఢమైత్రిని అంగీకరించు. నీకు అమృతంతో పని లేకపోతే నాకు ఇచ్చివేయి. ఇది నీవు ఎవరికైనా ఇస్తే వారు మాకు హాని చేస్తారు అన్నాడు. గరుడు, దేవరాజా, అమృతాన్ని తీసుకువెళ్ళడానికి ఒక కారణం ఉంది. నేను దీనిని ఎవరికీ ఇవ్వను. నేను దీనిని ఉంచిన చోటు నుండి నీవు ఎత్తుకుపోవచ్చును అన్నాడు. ఇంద్రుడు సంతుష్టుడై వరం అడగమన్నాడు. గరుడునికి సర్పాల దుష్టత్వం, వాటి మోసగుణం కారణంగా తన తల్లికి దాస్యం కలగడం జ్ఞాపకం వచ్చింది. అతడు బలవంతమైన సర్పాలే తనకు ఆహారం కావాలని కోరుకున్నాడు. ఇంద్రుడు తథాస్తు అన్నాడు. ఇంద్రుడి వద్ద సెలవు తీసుకుని గరుడు సర్పాలున్న చోటికి వచ్చాడు. అక్కడే వారి తల్లి కూడా ఉంది. అతడు సంతోషాన్ని ప్రకటిస్తూ వారితో, ఇదిగో అమృతాన్ని తెచ్చాను, తాగడానికి తొందరపడకండి. దీనిని దర్భల మీద ఉంచుతున్నాను. స్నానం చేసి పవిత్రులై దీనిని త్రాగండి. మీరు చెప్పిన పనిని పూర్తి చేశాను కాబట్టి మీరు అన్నట్లుగా నా తల్లి దాస్య విముక్తురాలైంది అనగానే సర్పాలన్నీ అందుకు అంగీకరించాయి. సర్పాలన్నీ ఆనందించి స్నానం చేయడానికి వెళ్ళగానే ఇంద్రుడు అమృత కలశాన్ని ఎత్తుకుపోయి స్వర్గానికి చేర్చారు.
మంగళకార్యాలన్నీ పూర్తి చేసుకుని సర్పాలు తిరిగి వచ్చి చూస్తే అమృతం అక్కడ లేదు. తాము వినతను దాసీగా చేయడానికి చేసిన మోసానికి ఇది ఫలితం అని అవి అనుకున్నాయి. అయితే అమృతం అక్కడ పెట్టబడింది కనుక దాని అంశ అక్కడ కొంత అయినా ఉంటుందని భావించి సర్పాలు కుశలను నాకసాగాయి. దాంతో వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. అమృత స్పర్శ వలన కుశలు పవిత్రంగా భావించబడుతున్నాయి. గరుడు కృతకృత్యుడై ఆనందంగా తల్లితో కలిసి జీవించసాగాడు. అతడు పక్షులకు రాజు అయ్యాడు. అతని కీర్తి నాలుగు దిక్కులా వ్యాపించింది. అతని తల్లి సుఖంగా జీవించింది అని ఉగ్రశ్రవసుడు శౌనకాది ఋషులకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.